Hello friends, welcome back to Chin's Vlog channel. Gulab jamun చూస్తే మీకు నోట్లో నుంచి నీళ్ళు వస్తుంది కదా, నాకైతే వస్తుంది. ఇది చాలా టేస్టీగా అండ్ సాఫ్టీగా ఉంటుందండి. గులాబ్ జామును నేను తయారు చేసేది ఈ వీడియోలో చూపిస్తాను ఎలా తయారు చేయాలని. చాలా ఈజీ రెసిపీ అండి, మీ అందరికీ తెలిసిందే. బట్ ఇంత సాఫ్ట్గా రావడానికి కారణం ఏంటో అది కూడా చెప్తాను. చక్కగా లోపల కూడా ఉడికింది చూసారా, ఎంత సాఫ్ట్గా ఉంది, అలాగే అంత టేస్టీ కూడా ఉంటుంది. ఇక్కడ నేను ఎంటీఆర్ గులాబ్ జామున్ ప్యాకెట్స్ తీసుకున్నాను, టూ ప్యాకెట్స్ తీసుకున్నాను. ఒక ప్యాకెట్ మీద థర్టీ ఫైవ్ జామున్స్ అవుతాయని రాసుంది. బస్ చూద్దాం ఎన్ని అవుతాయో. అంటే మనం లడ్డు చేసే బట్టి ఉంటుంది, ఒక్కోసారి పెద్ద చేస్తే తగ్గిపోతుంది. కలిపే ముందు, పిండి కలిపే ముందు షుగర్ సిరప్ మనం స్టవ్ మీద పెట్టి పెట్టేసుకున్నాం అనుకోండి, మనకు టైం సేవ్ అవుతుంది కదా. సిరప్ అవడానికి ఒక ట్వంటీ హాఫ్ అన్ అవర్ పడుతుంది, twenty minutes half an hour పడుతుంది. ఇక్కడ నేను టూ ప్యాకెట్స్కి వన్ కేజీ షుగర్ తీసుకున్నాను and four glass of water తీసుకున్నాను. ఇంకా మనం దీనికి స్టవ్ మీద పెట్టేస్తే ఆ షుగర్ సిరప్ రెడీ అవుతుంది. దాంట్లో చిన్న నిమ్మరసం వెయ్యండి, ఇది ఆప్షనల్, ఏం లేదండి. అంటే కొంచెం చెత్త అదేమైనా ఉంటే బయటికి వచ్చేస్తుంది, అంతకన్నా ఏం లేదు. ఇప్పుడు యాలక్కాయలు కొంచెం షుగర్ వేసి మిక్సీ పెట్టేయండి, పౌడర్ అయిపోతుంది కదా, అది కూడా షుగర్ సిరప్లో వేసేయండి. ఇంకా చిన్న పాకం ఇంకా రాలేదు, ఇంకా స్టవ్ మీద ఉంచాలి. మినిమం ట్వంటీ మినిట్స్ అయినా ఉంచాలని, half an hour twenty minutes అయితే పట్టేస్తుంది. ప్యాకెట్ మీద మీకు ఫైవ్ మినిట్స్ అని రాసి ఉంటుంది. ఫైవ్ మినిట్స్కి అయితే సిరప్ రెడీ అవ్వదు, బాగోదు కూడా టేస్ట్. సో అక్కడ సిరప్ రెడీ అవుతుంది కదా, ఇగోండి ఇవి నేను ఈ పిండి కలుపుతున్నాను. ఏ విధంగా కలు వాటర్ అయితే ఎక్కువే పడుతుంది. మీరు కలిపేటప్పుడు కొంచెం కొంచెం నీళ్ళు వేసుకొని కలపండి, ఒకేసారి నీళ్ళు వేయద్దు. అలాగని కొంచెం నీళ్ళు అయితే పడుతున్నాయండి, ఎక్కువే పడతాయి. మనం చపాతీ పిండిలాగా ఇలా గట్టిగా పట్టుకొని కలపకూడదు, ఈ విధంగా కలపాలి. చూస్తున్నారా నేను ఎలాగ రౌండ్ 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 తిప్పుతున్నాను. ఈ విధంగా కొంచెం కొంచెం వాటర్ వేసి ఇలాగ రౌండ్ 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 తిప్పితే మీకు చక్కగా డవ్ అయితే రెడీ అయిపోతుంది. చపాతీ పిండిలా గట్టి పట్టుకొని ఇలాగ పిసికూడదు. చూసారా, నీళ్ళు కూడా ఎక్కువే పట్టించి చూసారు, చేతికి అంటికిపోయి ఉంది. ఇలా ఈ విధంగా ఉండాలి, మరీ గట్టిగా కలిపకూడదు. గట్టిగా కలిపితే ఉండ లోపల ఉడకదు అండ్ సాఫ్ట్గా కూడా రాదు. ఇలా ఒక కళాయిలో వాటర్ని సారీ ఆయిల్ వేసాను. ఇంకా కలిపేసాక టెన్ మినిట్స్ మూత పెట్టి ఉంచేస్తాం కదా. ఆఫ్టర్ టెన్ మినిట్స్ చేతికి ఆయిల్ అప్లై చేసుకొని చక్కగా క్రాక్స్ రాకన్నా ఉండలు చుట్టుకోండి. క్రాక్స్ అయితే రావు, ఎందుకంటే ఆ డవ్ చాలా స్మూత్గా ఉంటుంది. తర్వాత మన చేతికి కొంచెం ఆయిల్ కూడా అప్లై చేసుకుంటున్నాం కదా, సో క్రాక్స్ అయితే రావు. మన ఈ చిన్న సైజు కనిపిస్తుంది కదా, ఫ్రై చేస్తే సైజు పెరుగుతుంది. సిరప్లో వెళ్ళేసరికి ఇంకా కొంచెం సైజ్ అయితే ఇంకా పెద్దదవుతుంది. సో మినిమం ఈ సైజు చుట్టుకోండి.
క్రాక్స్ లేకుండా బాల్స్ అయితే రెడీ చేసుకున్నాను. చూసారా, చాలా ఈజీ అండి ఈ రెసిపీ, అందరికీ తెలిసిందే. బట్ ఇక్కడ మీరు పిండి కలిపేటప్పుడే చూసుకోండి, అక్కడే కొంచెం నీళ్ళు పడతాయి. జస్ట్ రౌండ్ తిప్పి అలా ఉంచేయండి, అంతకన్నా ఏమీ లేదు. చక్కగా ఇప్పుడు ఫస్ట్ ఆయిల్ అయితే ఫుల్గా హీట్ ఎక్కాలండి. హీట్ ఎక్కాక లో ఫ్లేమ్లో పెట్టేయాలి. హీట్ ఎక్కక కన్నా మీరు లడ్డూలు వేసారనుకోండి, అది కూడా చిట్లు పోతాయి, పగిలిపోయి మీకు బాగోదు. ఎందుకంటే ఆయిల్ హీట్ తక్కువ ఉంటే ఉండ పీల్చేస్తుంది, ఆయిల్ అంతా పీల్చేసి ఆ లడ్డు అంతా విరిగిపోతుందండి, చిట్లు పోయినట్టుగా వచ్చేస్తుంది. సో బాగా ఆయిల్ హీట్ ఎక్కాక లో ఫ్లేమ్లో పెట్టాక లడ్డూస్ వేయండి. జస్ట్ చక్కగా కలుపుకుంటే అన్ని లడ్డూస్ అన్నీ ఒకే కలర్లో వస్తాయి. చూసారా, ఈ లడ్డూస్ చూస్తే ఆయిల్ కూడా పీల్చలేదు. మీరు అబ్జర్వ్ చేస్తే గులాబ్ జామున్కి ఎక్కువ ఆయిల్ కూడా పీల్చదండి. ఇప్పుడు నేను డైరెక్ట్గా అలాగా షుగర్ సిరప్లో వేసేసాను. నేనైతే హాఫ్ అన్ అవర్ అయితే పట్టిందండి నాకు షుగర్ సిరప్ అవ్వడానికి. స్టవ్ ఆపేసాను. తర్వాత ఈ జామున్స్ అన్నీ దాంట్లో వేసేసాక మూత పెట్టి ఒక టూ అవర్స్, టూ అవర్స్ కూడా అక్కర్లేదు, వన్ అవర్ అయితే చాలు నాకు. అంత తొందరగా పీల్చుకున్నాయండి. సాఫ్ట్గా ఉండడం వల్ల చాలా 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 తొందరగా ఆ సిరప్ని అయితే అబ్జర్వ్ చేస్తుంది. చూసారా, చూడడానికి ఎంత చూడడానికి అందంగా ఉన్నాయి, అలాగే సాఫ్ట్గా చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇదిగోండి, ఈ విధంగా నేను కట్ చేస్తే మీకు తెలిసిపోతుంది కదా ఎలాగా ఎంత సాఫ్ట్గా ఉంది. లోపల కూడా చక్కగా ఉడికిపోయిందండి. ఈ విధంగా గులాబ్ జామున్ చేసుకోండి, చాలా నీట్గా సాఫ్ట్గా వస్తుంది.
నచ్చిందా గులాబ్ జామున్ రెసిపీ? నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.